నెక్స్ట్, ఒకదానితో ఒకటి స్పర్శిస్తున్న రెండు ఉపరితలాల మధ్యన గల సాపేక్ష చలనాన్ని ఏమంటారు? ఒకదానితో ఒకటి స్పర్శిస్తున్న రెండు ఉపరితలాల మధ్య గల సాపేక్ష చలనాన్ని ఏమని అంటారు? ఆప్షన్స్: ఆప్షన్ ఏ ఘర్షణ, ఆప్షన్ బి బలము, ఆప్షన్ సి త్వరణం, ఆప్షన్ డి పని. ఇక్కడ రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ ఘర్షణ అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్, సరళ రేఖా మార్గంలో చలించు వస్తువు వడి మారుతుంటే ఆ వస్తువు డాష్ను కలిగి ఉన్నది. సరళ రేఖా మార్గంలో చలించు వస్తువు వడి మారుతుంటే ఆ వస్తువు డాష్ను కలిగి ఉన్నది. ఆప్షన్స్ ఏ త్వరణం, ఆప్షన్ బి బలం, ఆప్షన్ సి ఘర్షణ, ఆప్షన్ డి భారము. ఇక్కడ రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ త్వరణం. సరళ రేఖా మార్గంలో చలించు వస్తువు వడి మారుతుంటే ఆ వస్తువు త్వరణాన్ని కలిగి ఉంటుంది. నెక్స్ట్, క్రింది వాటిలో వస్తువు చలనంను నిరోధించు బలం ఏది? ఆప్షన్స్: ఆప్షన్ ఏ కండర బలం, ఆప్షన్ బి అయస్కాంత బలం, ఆప్షన్ సి ఘర్షణ బలం, ఆప్షన్ డి గురుత్వాకర్షణ బలం. ఇక్కడ రైట్ ఆన్సర్ ఘర్షణ బలం. వస్తు చలనాన్ని నిరోధించే బలం ఏంటంటే ఘర్షణ బలం. నెక్స్ట్, స్పర్శలో ఉన్న రెండు వస్తు తలాల మధ్య గల సాపేక్ష చలన ప్రయత్నాన్ని వ్యతిరేకించు బలంని ఏమంటారు? స్పర్శలో ఉన్న రెండు వస్తు తలాల మధ్య గల సాపేక్ష చలన ప్రయత్నాన్ని వ్యతిరేకించు బలాన్ని ఏమని అంటారు? ఆప్షన్స్: ఆప్షన్ ఏ బలం, ఆప్షన్ బి త్వరణం, ఆప్షన్ సి ఘర్షణ, ఆప్షన్ డి పని. ఇక్కడ రైట్ ఆన్సర్ ఘర్షణ, option C right answer. Next, గచ్చు పైన గల పుస్తకం గచ్చు పరంగా కదులుతున్న అది ఈ రకపు ఘర్షణ. గచ్చు పైన గల పుస్తకం గచ్చు పరముగా కదులుతున్న ఈ రకపు ఘర్షణ. ఆప్షన్ ఏ స్థైతిక ఘర్షణ, ఆప్షన్ బి జారుడు ఘర్షణ, ఆప్షన్ సి గతిక ఘర్షణ, ఆప్షన్ డి దొర్లుడు ఘర్షణ. ఇక్కడ రైట్ ఆన్సర్ జారుడు ఘర్షణ, option B right answer. Next, ఒక వస్తు తలం రెండవ వస్తు తలం పరంగా సాపేక్ష చలనంలో ఉన్నప్పుడు ఆ తలాల మధ్య గల ఘర్షణను ఏమంటారు? ఆప్షన్ ఏ స్థైతిక ఘర్షణ, ఆప్షన్ బి జారుడు ఘర్షణ, ఆప్షన్ సి గతిక ఘర్షణ, ఆప్షన్ డి దొర్లుడు ఘర్షణ. ఇక్కడ రైట్ ఆన్సర్ ఆప్షన్ బి జారుడు ఘర్షణ. ఒక వస్తువు తలం రెండవ వస్తు తలం పరంగా సాపేక్ష చలనంలో ఉన్నప్పుడు ఆ తలాల మధ్య గల ఘర్షణను ఏమంటారంటే జారుడు ఘర్షణ అంటారు. Option B right answer. Next, క్రింది వాటిలో ఘర్షణ పరముగా భిన్నమైనది ఏది? ఆప్షన్ ఏ ఉపరితల ప్రభావం, ఆప్షన్ బి స్పర్శ వైశాల్యం, ఆప్షన్ సి అభిలంబ బల ప్రభావం, ఆప్షన్ డి కప్పి. ఇక్కడ రైట్ ఆన్సర్ ఆప్షన్ డి కప్పి అంటారు. క్రింది వాటిలో ఘర్షణ పరంగా భిన్నమైనది ఏంటంటే కప్పి. ఉపరితల ప్రభావం, స్పర్శ వైశాల్యం, అభిలంబ బల ప్రభావం అనేవి ఒక కోవకు చెందినవి. కప్పి అనేది భిన్నమైనది. నెక్స్ట్, ఘర్షణ అనున్నది ఏ రాశి?
సదిశ రాశి, ఆప్షన్ బి అదిశ రాశి, ఆప్షన్ సి ఒకటి మరియు రెండు, ఆప్షన్ డి ఏది కాదు. ఇక్కడ రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ సదిశ సదిశ రాశి. ఘర్షణ అనేది ఒక సదిశ రాశి. నెక్స్ట్, స్పర్శలో రెండు వస్తువు తలాలు పరస్పరం నిశ్చల స్థితిలో ఉంటే ఆ తలాల మధ్య గల ఘర్షణను ఏమంటారు? స్పర్శలో గల రెండు వస్తువులు తలాలు పరస్పరం నిశ్చల స్థితిలో ఉంటే ఆ తలాల మధ్య గల ఘర్షణను ఏమంటారు? ఆప్షన్ ఏ స్థైతిక ఘర్షణ, ఆప్షన్ బి జారుడు ఘర్షణ, ఆప్షన్ సి దొర్లుడు ఘర్షణ, ఆప్షన్ డి గతిక ఘర్షణ. ఇక్కడ రైట్ ఆన్సర్ స్థైతిక ఘర్షణ అంటారు. స్థైతిక ఘర్షణ. నెక్స్ట్, క్రింది వానిలో స్థైతిక ఘర్షణకు ఉదాహరణ. ఆప్షన్ ఏ వాలు తలంలో కదులుతున్న వస్తువు, ఆప్షన్ బి చలనంలో ఉన్న వస్తువు, ఆప్షన్ సి నిశ్చల స్థితిలో ఉన్న వస్తువు, ఆప్షన్ డి పైవన్నీ. ఇక్కడ ఆప్షన్ సి రైట్ ఆన్సర్. క్రింది వాటిలో ఏదీ లేకపోయినట్లయితే ఇది సాధ్యపడదు. ఎవరైనా వాహనం నడుచున్నా అది నిరంతరం కదలికలోనే ఉంటుంది. మనం బ్రేకులు వేసినా అది ఆగదు. ఇక్కడ ఆప్షన్స్: ఆప్షన్ ఏ బలం, ఆప్షన్ బి ఘర్షణ, ఆప్షన్ సి వేగం, ఆప్షన్ డి త్వరణం. ఇక్కడ రైట్ ఆన్సర్ ఆప్షన్ బి ఘర్షణ. ఒక మనిషి తలపై కొంత బరువు ఉంచి ఎంత దూరం నడిచినను అతను చేసిన పని. ఆప్షన్స్: ఆప్షన్ ఏ శూన్యము, ఆప్షన్ బి ఎక్కువ, ఆప్షన్ సి తక్కువ, ఆప్షన్ డి ఏది కాదు. ఇక్కడ రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ శూన్యము. ఒక మనిషి తలపై కొంత బరువు ఉంచి ఎంత దూరం నడిచినను అతను చేసిన పని అంటే అది శూన్యం అవుతుంది. నెక్స్ట్, క్రింది వాటిలో ఘర్షణ వలన జరుగు నష్టం కానిది ఏది? క్రింది వాటిలో ఘర్షణ వలన జరుగు నష్టము కానిది. ఆప్షన్స్: ఆప్షన్ ఏ యంత్రాల అరుగుదల, ఆప్షన్ బి టైర్ల అరుగుదల, ఆప్షన్ సి వాహనాల చలనం, ఆప్షన్ డి ఘర్షణ వల్ల ఉత్పత్తి అయిన ఉష్ణం వ్యర్థమగుట. ఇక్కడ రైట్ ఆన్సర్ ఆప్షన్ సి వాహనాల చలనం. క్రింది వాటి ఘర్షణ వలన జరుగు వాటి నష్టం ఏంటంటే వాహనాల చలనం. నెక్స్ట్, కదులుతున్న ఇంజన్ లేదా మోటారు భాగాలు వేడెక్కడానికి గల కారణం. ఆప్షన్ ఏ బలం, ఆప్షన్ బి ఘర్షణ, ఆప్షన్ సి వేగం, ఆప్షన్ డి త్వరణం. ఇక్కడ రైట్ ఆన్సర్ ఘర్షణ. కదులుతున్న ఇంజన్ లేదా మోటారు భాగాలు వేడెక్కడానికి గల కారణం ఘర్షణ. Option B right answer. Next, క్రింది వాటిలో ఘర్షణ లేకున్నను చేయగలిగేవి. ఆప్షన్స్: ఆప్షన్ ఏ రాయలేకపోవుట, ఆప్షన్ బి భవనం నిర్మించుట, ఆప్షన్ సి గోడకు మేకును దించలేకపోవుట, ఆప్షన్ డి ఏది కాదు. ఇక్కడ రైట్ ఆన్సర్ ఆప్షన్ డి ఏది కాదు.
నెక్స్ట్, ప్రక్క పటంలో చర్య జరుగుటకు దోహదపడిన అంశము. ఆప్షన్స్: ఆప్షన్ ఏ బలం, ఆప్షన్ బి ఘర్షణ, ఆప్షన్ సి అగ్గిపుల్ల, ఆప్షన్ డి అన్నయు. ఇక్కడ రైట్ ఆన్సర్ ఆప్షన్ డి. ప్రక్క పటంలో చర్య జరుగుటకు దోహదపడిన అంశము ఇక్కడ బలము, ఘర్షణ, అగ్గిపుల్ల అన్ని. నెక్స్ట్, భూ వాతావరణంలోనికి వచ్చు అంతరిక్ష నౌకలకు హేట్ షీల్డ్ అమర్చడానికి కారణభూతమైన అంశం ఏమిటి? ఇక్కడ రైట్ ఆన్సర్ ఆప్షన్స్ బలం, ఆప్షన్ బి త్వరణం, ఆప్షన్ సి ఘర్షణ, ఆప్షన్ డి ఏది కాదు. ఇక్కడ రైట్ ఆన్సర్ ఆప్షన్ సి ఘర్షణ. భూ వాతావరణంలోకి వచ్చు అంతరిక్ష నౌకలకు హేట్ షీల్డ్ అమర్చడానికి కారణమైన అంశం ఏంటంటే ఇక్కడ రైట్ ఆన్సర్ ఘర్షణ. నెక్స్ట్, పై పటంలో అగ్గిపుల్ల మండడానికి కారణం భూతమైనది. ఆప్షన్స్: ఆప్షన్ ఏ తలము, ఆప్షన్ బి ఘర్షణ, ఆప్షన్ సి ఉష్ణోగ్రత, ఆప్షన్ డి అన్నియు. ఆప్షన్ డి అనేది రైట్ ఆన్సర్. నెక్స్ట్, ప్రక్క పటంలో షూ అడుగు భాగంలో చెక్కబడి ఉండడానికి కారణమైనది. ఆప్షన్ ఏ ఘర్షణ, ఆప్షన్ బి బలం, ఆప్షన్ సి త్వరణం, ఆప్షన్ డి ఏది కాదు. ఇక్కడ రైట్ ఆన్సర్ ఘర్షణ, ఆప్షన్ ఏ రైట్ ఆన్సర్. యంత్ర భాగాల మధ్య ఘర్షణను తగ్గించడానికి వాడినది. ఆప్షన్స్: ఆప్షన్ ఏ బలం, ఆప్షన్ బి త్వరణం, ఆప్షన్ సి ఘర్షణ, ఆప్షన్ డి సామర్థ్యము. ఇక్కడ ఆప్షన్ సి అనేది right answer. Next, ball bearing సూత్రం ఆధారపడే అంశం క్రింది వాటిలో. ఆప్షన్ ఏ స్థైతిక ఘర్షణ, ఆప్షన్ బి గతిక ఘర్షణ, ఆప్షన్ సి జారుడు ఘర్షణ, ఆప్షన్ డి దొర్లుడు ఘర్షణ. ఇక్కడ రైట్ ఆన్సర్ ఆప్షన్ డి దొర్లుడు ఘర్షణ. నెక్స్ట్, ప్రవాహాలు వస్తువుపై కలుగజేసే బలాన్ని ఏమంటారు? ఇక్కడ వస్తువడి అంటారు. ఇంకోటి ఆప్షన్స్ దొర్లుడు ఘర్షణ, ఆప్షన్ బి జారుడు ఘర్షణ, ఆప్షన్ సి ప్రవాహి ఘర్షణ, ఆప్షన్ సి గతిక ఘర్షణ. ఇక్కడ రైట్ ఆన్సర్ ప్రవాహి ఘర్షణ. ప్రవాహులు వస్తువులపై కలుగజేసే బలాన్ని ఏమంటారంటే ప్రవాహి ఘర్షణ అంటారు. నెక్స్ట్, ప్రవాహి ఘర్షణ ఆధారపడు అంశం ఏది? ఆప్షన్ ఏ వస్తువడి, ఆప్షన్ బి వస్తు ఆకారం, ఆప్షన్ సి ఒకటి మరియు రెండు, ఆప్షన్ డి ఏది కాదు. ఇక్కడ రైట్ ఆన్సర్ ఒకటి మరియు రెండు, ఆప్షన్ సి రైట్ ఆన్సర్. పక్షులు మరియు చేపలు ప్రత్యేక ఆకృతిని కలిగి ఉండడానికి గల కారణం. ఆప్షన్ ఏ బలం పెరగడానికి, ఆప్షన్ బి ప్రవాహి ఘర్షణ తగ్గించడానికి, ఆప్షన్ సి ఒకటి మరియు రెండు, ఆప్షన్ డి త్వరణం పెరగడానికి. ఇక్కడ రైట్ ఆన్సర్ ఆప్షన్ డి త్వరణం పెరగడానికి.